Praise the lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం ఈ ఈ దినం దేవుని వాగ్దానం ద్వారా దేవుడు మనల్ని ఎంతగానో బలపరుస్తూ ఉన్నాడు. ఈ దినము ప్రత్యేకంగా దేవుడు మనల్ని ప్రత్యేకంగా దర్శిస్తూ ఉన్నాడు. ఆయన ఇచ్చే ఆశీర్వచనాలతో, ఆయన ఇచ్చే దీవెనలతోనే మనం ఇప్పటి వరకు ముందు కొనసాగించబడ్డాం, ఎప్పటి వరకు దీవెనకరంగా ముందు కొనసాగుతూ ఉన్నాం. మరి ఈ దినము దీవెనకరమైన వాక్కు ఏమిస్తున్నాడో చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలో నుంచి యోబు గ్రంథము నలభై రెండవ అధ్యాయము మొదటి రెండు వచనాలు చదువుకుందాం. అప్పుడు యోబు యెహోవాతో ఇలాగ ప్రత్యుత్తరం ఇచ్చెను, నీవు సమస్త క్రియలను చేయగలవనియు, నీవు ఉద్దేశించినది ఏదియు నిష్ఫలము కానేరదనియు నేను ఇప్పుడు తెలుసుకొంటిని. యోబు జీవితంలో మనందరికి తెలుసు దేవుని బిడ్డలారా, భయంకరమైన శ్రమలు వచ్చినాయి, భయంకరమైన విపత్తులు వచ్చినాయి. కానీ ఎక్కడా కూడా నోటి ద్వారా కూడా దేవుని దూషించలేదు, ఎక్కడా కూడా దేవుని తప్పుగా అర్థం చేసుకోలేదు. ఎందుకంటే దేవుని విలువ తెలుసు, దేవుడు ఎంత గొప్ప దేవుడో, ఎంత మంచి దేవుడో, ఎంత అద్భుతాలు చేసినవాడో, మన పితరుల పట్ల ఎర్ర సముద్రాన్ని ఎట్లా చేశాడో, యెరికో కోట గోడలను ఎట్లా చేశాడో, ఇశ్రాయేలు ప్రజలను ఎట్లా రక్షించాడో, ఎట్లా ఆహారం కురి కురిపించాడో సమస్తం గుర్తెరిగిన ఒక మంచి భక్తుడు అంటున్నాడు, అయ్యా నీవు ఏం చేసినా, నీవు ఏమి ఉద్దేశించినా అది అన్నిటికీ నిష్ఫలము కానేరదు. ఎందుకంటే నువ్వు గొప్పవాడవు, గొప్ప కార్యాలు జరిగిస్తావు, నీవు సమస్త క్రియలను చేయగలవనియు నేను ఇప్పుడు తెలుసుకుంటుని. దీవెన పొందిన తర్వాత శ్రమల్లో నిలబడి రెండంతల దీవెన పొందుకుంటాడు దేవుని బిడ్డలారా. రెండంతల ఆశీర్వాదం పొందుకున్న తర్వాత నువ్వు సమస్తం చేయగలవయ్యా. ఈరోజు దేవుని బిడ్డలారా, నీకున్న రోగం నువ్వు గొప్పగా చేస్తున్నావే కానీ అది దేవునికి మించింది ఏం కాదు. నీకున్న ఉద్యోగం కష్టం కష్టం అని తిప్పలు పడుతున్నావు కానీ అది దేవునికి నిమిషంలో నీకు ఉద్యోగం ద్వారా తెరవగలడు ఆయన. రెండోదిగా గర్భఫలం బట్టి ఇది జరగని కార్యం, ఎవరు చేసినా ఇది మాత్రం ఇంపాసిబుల్ అని ఒకవేళ డాక్టర్స్ కూడా మీకు చెప్తూ ఉన్నా, మన దేవుడు ఎంత అద్భుతకరుడు, ఎంత ఆశ్చర్యకరుడు అంటే ఇక్కడ యోబు గారు చెప్తున్నాడు, నీకు సమస్తం నువ్వు చేయగలవు, చిన్నది లేదు పెద్దది లేదు, నీ వలన అన్నీ సాధ్యం అంటున్నాడు. ఈరోజు దేవుని బిడ్డలారా, ఆర్థికమైన ఇబ్బందుల, అప్పుల బంధకాల, భర్త భార్య విభేదాల, పిల్లల ఆర్థికంగా లేకపోతే చదువు పరంగా డౌన్ అయిపోయిన పరిస్థితులు ఉంటున్నాయా? మన దేవుడు గొప్ప దేవుడు, సమస్తం చేయగలిగిన వాడు, అన్నీ చేస్తాడు. తగిన కాలంలో తగిన రీతిలో నీ పట్ల ద్వారాలు తెరుస్తాడు. రెండోదిగా అన్నీ దీవించబడి అన్ని రీతులుగా ఆశీర్వదించబడి, ఒకవేళ దేవుని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నావేమో, ఎన్నటికీ కూడా అలా చేయొద్దు. నీ భక్తిని ఇంకా పెంచుకుంటూ ఇంకా ఆత్మీయతలో నువ్వు ఎదుగుతూ ఉండగా ఇప్పుడున్న స్థితి కంటే నీకు ఇంకా భవిష్యత్తు ఇంకా బాగుంటుంది, ఇంకా ఆశీర్వదిస్తాడు. నాకేం శ్రమలు లేవు, నాకేమీ అంత బాగానే ఉంది అని ఒకవేళ నువ్వు దేవుణ్ణి నిర్లక్ష్యం చేసినా బాధలు పడే వాళ్ళ పరిస్థితులు మనకు ఉండొద్దు కనుక మీరు ధైర్యంగా ఉండాలి, విశ్వాసంతో దేవుని వెంబడించాలి. ఇంకా ఇంకా మీరు బహుగా ఫలించాలి, బహుగా ఆశీర్వదించబడాలి. రెండు రోజులుగా శ్రమల చేత, ఇబ్బందుల చేత చిక్కబడిన మీరు, యోబు గారు చెప్తున్నారు, నీ వలన సమస్తం సాధ్యమయ్యా, నీవన్నీ చేయగలిగిన వాడవు, నువ్వు గొప్ప దేవుడు అని దేవుని స్తుతిస్తూ ఉండగా వాగ్దానాన్ని బట్టి జ్ఞానం తెచ్చుకుందాం, ధైర్యం తెచ్చుకుందాం, దేవుని వైపే చూద్దాం, ప్రార్థనా పూర్వకంగా దేవునికి తెలియచేద్దాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవ, ఈ దినము మాకు ఇచ్చిన ఈ యొక్క వాక్ వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ. ఎంతమంది వాగ్దానం చూస్తూ ఉన్నారో ఈ వాగ్దానం వారి జీవితంలో నూరంతల ఫలింపులోనికి నడిపించయ్యా. ఒక్కొక్క వాక్కు బల బలంగా శక్తివంతంగా వారి జీవితంలో పని చేయాలి. సమస్తం చేయగలిగిన వాడవని, నీ వలన అన్ని సాధ్యమని వారు కొన్ని కార్యాలు చూచినట్లుగా సహాయం చేయండి. వారి హృదయాలు తెరవండి, వారి జీవితంలో ద్వారాలు తెరవండి, ఆత్మీయ మనోనేత్రములు అన్నీ తెరిచి నీ నామానికి మహిమ తెచ్చుకోండి. ఈ దినము ప్రత్యేకంగా ఎంతమంది ఈ రోజును ప్రారంభిస్తూ నీ సహాయం కొరకు, నీ వాక్కు కొరకు, నీవేం తెలియజేస్తున్నావని ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరికి శాంతి, సమాధానం, నెమ్మది, ధైర్యం, ప్రోత్సాహంతో నింపి నడిపించి ఉత్సహించి సంతోషించే గొప్ప భాగ్యాన్ని వారికి వారి కుటుంబాలకు దయచేస్తూ నీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకుందాం. మన దేవుడు గొప్ప దేవుడు, మంచి దేవుడు. అనేకులకు షేర్ చేయండి, అనేకులకు పంచిపెట్టండి, లైక్ చేస్తూ మంచి కామెంట్ చేస్తూ దేవుని నామాన్ని మహింపరుద్దాం. Have a blessed day. Amen.